ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతులు అయితే కోడలు పట్టుకొచ్చిండ్రు. ఎన్ని పాల కోడలు బ్రదర్ ఇవి? నాలుగు నాలుగు పళ్ళ రెండు. ఏ ఊరు మనది? లెఫ్ట్ది ఆరు పళ్ళల్లో ఉందంట, రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళల్లో ఉందంట. ఏ ఊరు మనది? వీరాపురం, గద్వాల వీరాపురం,
సాంద్ర పక్కన
ఎర్రవల్లి మండల్, వీరాపురం, జోగులాంబ గద్వాల జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇవి? లక్ష ఇరవై వేలు చెప్తున్నారు రేట్ అయితే, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఇప్పుడే వచ్చిందట మార్కెట్కి అయితే. బాగోతాయా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? గోపాల్ అట రైతు పేరు అయితే. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine five four two two four three five. First నుంచి చెప్పు. Nine five four two two four eight five four five. Funds ఎవరికైనా నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు. ఇదేం ఫిక్స్ రేట్ ఉండదు, తగ్గిస్తారు కూడా మళ్ళీ.